హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఎస్పెషల్లీ గృహిణులు కావచ్చు, కోచింగ్కి వెళ్ళలేనటువంటి వారు కావచ్చు, ప్రైవేట్ జాబ్స్ చేసుకునే వారు కావచ్చు, ప్రిపరేషన్ అనేది ఎలా చేయాలి అని చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. I mean మాకు టైం సెట్ కావాలి, టైం సెట్ కావటం లేదు, మా ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా కొనసాగించాలి, మరి జాబ్ ఎలా సాధించాలనేటువంటి ఆలోచనలో అయితే ఉంటారు. వారి కోసం కొన్ని టిప్స్ చెప్తున్నా, ఆ టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఫ్రెండ్స్, మరి SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము ఈ రోజు నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసాము. కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి అయితే రివిజన్ టెస్టులు కూడా ఫ్రీగా ఇస్తున్నాము. క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత రివిజన్ టెస్టులు కూడా ఇదే ఫీజులోకే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. కేవలము 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ రోజే బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. మరి జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి SGT course interested or interested అని మెసేజ్ చేయగలరు. మరి నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272, 8341949272. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఈ రోజే బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఆల్రెడీ డే 1 షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు. సో ఇక్కడ మన ప్రాసెస్ కూడా ఏంటి అంటే ఈ బ్యాచ్ వాళ్ళకు ఒకరోజు క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. I mean ఈరోజు షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటో ఇచ్చాము. ఈరోజు ఏదైతే షెడ్యూల్ ఉంటుందో దానికి సంబంధించినటువంటి రేపు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. I mean ఒకరోజు ప్రిపరేషన్ ప్లానింగ్, ఒకరోజు ఎగ్జామ్స్. అంటే ఈరోజు ప్రిపేర్ అయిన తర్వాత రేపు ఎగ్జామ్స్ రాశారనుకోండి, ఏవైనా మిస్టేక్స్ చేసినా సెర్చ్ చేసుకోవడము, మళ్ళీ రివిజన్ చేసుకోవడము, సో ఎక్కడైనా డౌట్ ఉన్నా కానీ మళ్ళీ క్లారిఫై చేసుకోవడం, ఇది ఒక మంచి అవకాశంగా నేనైతే చెప్పగలను. 60 డేస్ కల్లా సిలబస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఆల్రెడీ గ్రూప్ క్రియేట్ చేశాము. గ్రూప్లో ఈరోజు షెడ్యూల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఈరోజు షెడ్యూల్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మ్యాథ్స్, ఎడ్యుకేషనల్ సైకాలజీ, విద్యా దృక్పథాలు, ఇంగ్లీషు, తెలుగు, ఈ 5 టాపిక్స్ని బేస్ చేసుకొని ఇచ్చాము. అదేంటి EVS, science, social, GK, current affairs అవి ఉండవా అంటే అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఒకే రోజే అన్నీ చదవలేరు కాబట్టి రోజు 5 సబ్జెక్టులను బేస్ చేసుకొని ఇక్కడ ఆల్రెడీ క్లియర్గా సబ్ టాపిక్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేశాము. సో ఈ సిలబస్కి సంబంధించినటువంటి ప్రిపరేషన్ ఈరోజు కొనసాగించి క్లాసెస్ కూడా ఇచ్చాము. మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉంటే ఓకే, ఏవైనా డౌట్స్ నేను కొన్ని క్లాసెస్ కూడా వినవచ్చు. వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ రేపు ఉంటాయి. ఎగ్జామ్స్ అంటే అన్ని కలిపి ఒక ఎగ్జామ్ ఉంటుందని మాత్రం అనుకోవద్దు. ఏ టాపిక్ ఆ టాపిక్, I mean పెరుగుదల, వికాసం, పరిపక్వత సపరేట్ ఎగ్జామే, వికాస సూత్రాలు సపరేట్ ఎగ్జామే, ఛందస్సు సపరేట్ ఎగ్జామే, ఆర్టికల్స్ సపరేట్ ఎగ్జామ్. అంటే ఏ టాపిక్ సంబంధించి, ఏ సబ్జెక్ట్ సంబంధించి ఆ టాపిక్ సంబంధించి సపరేట్ ఎగ్జామ్స్ ఉంటాయి. కాబట్టి మీరు క్లాస్ విన్న తర్వాత ఎగ్జామ్ రాయొచ్చు, లేదా ఎగ్జామ్ రాసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉన్నా మళ్ళీ రెఫర్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశంగా చెప్తున్నా, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే SGT course purpose అని మెసేజ్ చేయగలరు. సో ఇలా 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి సేమ్ ఇదే ఫీజులోకి మీకు రివిజన్ టెస్ట్లు కూడా తర్వాత కండక్ట్ చేస్తున్నాం. ఇది ఒక మంచి అవకాశము, మిస్ చేసుకోవద్దు. మరి ఎస్పెషల్లీ గృహిణులు కావచ్చు, కోచింగ్ వెళ్ళలేనటువంటి వారు కావచ్చు, రివిజన్ చేసుకోవాలనుకునే వారు కావచ్చు, చాలా వరకు ఎలా ప్రిపేర్ కావాలి జాబ్స్ చేసుకునే వారికి అనుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్, నేను ఒక్కటే చెప్పగలను మీ అందరికీ, ఏంటి అంటే నెగిటివ్ ఆలోచనలు వదిలేసేయండి. ఫస్ట్ మీ మైండ్లో ఉండేటువంటి నెగిటివ్ ఆలోచన, I mean నాకు జాబ్ వస్తుందా, అందరూ ఎంతో చదువుతుంటారు, నేను చదవలేకపోతున్నాను, నాకు టెట్లో తక్కువ స్కోర్ వచ్చాయి, నాకు సమయం సరిపోవటం లేదు, మీలాగా మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారో అందరూ మీకన్నా దారుణంగానే ప్రిపేర్ అవుతూ ఉంటారు. కాబట్టి సో మీరు ఒక స్టెప్ ముందేయండి. I mean నేను చెప్పేది ఏంటి అంటే మీలో ఉండేటువంటి నెగిటివ్ ఆలోచనలు ఫస్ట్ తొలగించండి. నెగిటివ్ ఆలోచనలు ఎప్పుడైతే తొలగిస్తారో 100% మీరు 50% సక్సెస్ అయినట్టే. 100%కి 50% మీరు అక్కడే సక్సెస్ అవుతారు. అంటే మీలో ఉండేటువంటి భయం కానివ్వండి, నెగిటివ్ థాట్స్ కానివ్వండి, ఇవన్నీ ఫస్ట్ ఏం చేస్తారు, పర్మనెంట్గా డిలీట్ చేయండి. ఎప్పుడైతే డిలీట్ చేస్తారో అప్పుడు మీకు చదవాలనేటువంటి ఒక ఉత్సాహం వస్తుంది. అంటే నేను జాబ్ సాధించగలను అనేటువంటి ఒక పాజిటివ్ క్రియేట్ చేసుకోండి మీ మైండ్లో. నేను జాబ్ సాధించాలి, సో అప్కమింగ్ DSCలో నేను పక్కాగా జాబ్ సాధించాలనేటువంటి ఒక పాజిటివ్ నాలెడ్జ్, పాజిటివ్ మైండ్ ఎప్పుడైతే క్రియేట్ అవుతుందో మీకు చదవాలనేటువంటి ఒక ఆలోచన అయితే 100% అయితే ఏర్పడుతుంది. మీరు ఎప్పుడైతే చదవాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నారో అప్పుడు టైం సెట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మ్యారీడ్ ఉమెన్స్ కావచ్చు, ఓకేనా. సో మీకు సెట్ అయ్యే విధంగా, I mean school పిల్లల్ని స్కూల్ పంపించడము లేదా వంట చేయడం ఆ టైంలో. సో ఫర్ ఎగ్జాంపుల్ వంట చేస్తున్నారు, ఏదైనా ఒక video class, so video class వింటూ వంట చేయొచ్చు, ఓకేనా. ఆ టైంలో లేదా మీకు ఉండేటువంటి వర్క్ను బేస్ చేసుకొని ఆ టైంలో ఒక థియరీ కాన్సెప్ట్ యొక్క సబ్జెక్ట్ వింటూ తర్వాత మళ్ళీ రివిజన్ లాగా చేసుకోవడము, లేదా పర్ఫెక్ట్గా మార్నింగ్ 4 to లేదా 4 to 5:30 లేదా 4 to 6, లేదా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, లేదా మీకు ఉన్నటువంటి సమయాన్ని అలా అడ్జస్ట్మెంట్స్తో మీరు ఒక టైం టేబుల్ క్రియేట్ చేసుకోవాలి. టైం టేబుల్ క్రియేట్ చేసుకోలేదనుకోండి, ఖాళీ సమయాన్ని మీరు ఏం చేస్తారంటే అనవసరమైనటువంటి వాటి కోసం కేటాయిస్తూ ఉన్న సమయాన్ని కూడా మీరు వృధా చేసుకుంటారు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే ఉన్న సమయాన్ని మీరు పర్ఫెక్ట్గా టైం టేబుల్ వేసుకుంటేనే మీకు ఆ టైంలో చదవాలనేటువంటి ఒక ఆలోచనతో, జాబ్ సాధించాలని ఒక కోరికతో ఉన్నారు కాబట్టి ఆ సమయంలో ఖచ్చితంగా నేను చదవాలనేటువంటి ఆలోచన అయితే వస్తుంది. టైం టేబుల్ ఎప్పుడైతే ఉండదో ఆ సమయాన్ని మీరు ఏం చేస్తారంటే వృధా చేసేస్తారు. అంటే టైం టేబుల్ లేదు కాబట్టి మనకు ఆ టైంలో అనవసరమైన వంటి వాటికి, I mean ఏదో టీవీ చూడడమో లేదా ఆ టైంని ఫోన్ కాల్స్ పరంగానో ఏదో ఒక విధంగా టైం అయితే వృధా అయితే అవుతుంది. అంటే నేను చెప్పేది ఏంటి అంటే టైం టేబుల్ పక్కాగా ప్లాన్ వేసుకొని ఒక షెడ్యూల్ వేసుకొని దాని ప్రకారం చదువుకోండి. నెగిటివ్ మైండ్ అనేది డిలీట్ చేసేసి పాజిటివ్ నాలెడ్జ్తో, పాజిటివ్ మైండ్తో వెళ్ళండి. పక్కాగా మీరైతే సక్సెస్ అయితే సాధించగలరు. ప్రైవేట్ జాబ్స్ చేసుకునే వారికి ఇది కొంచెం కష్టం, ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ ఎప్పుడో 9కి వెళ్ళేసి ఈవినింగ్ ఎప్పుడో 5 లేదా 6 కలా వచ్చేస్తూ ఉంటారు. సో మీరేంటంటే కరెక్ట్గా ప్లానింగ్, అంటే మీరు ఆఫీస్ టైంలో ఏదైనా సమయం దొరికినప్పుడు ఒక బుక్ తీసుకెళ్ళండి. ఒక బుక్ తీసుకెళ్ళి సమయం దొరికినప్పుడు ఒక థియరీ కాన్సెప్ట్ ఏదో ఒకటి ఆ సమయం దొరికినప్పుడు ఆ సబ్జెక్ట్ పైన కేటాయిస్తూ మిగతా సమయాన్ని, I mean హాలిడేస్లో కానివ్వండి, లేదా మార్నింగ్ కానివ్వండి, ఈవినింగ్ కానివ్వండి, మీరు పర్ఫెక్ట్గా ప్లానింగ్ వేసుకోండి. పక్కాగా మీరు కూడా సక్సెస్ అయితే సాధిస్తారు. రోజుకు కనీసం ఒక 5 గంటలైనా ప్లానింగ్ వేసుకోండి. ప్రైవేట్ జాబ్స్ చేసుకుని ఆ 5 గంటలు మాత్రము అస్సలు సమయం వృధా కాకూడదు. అంటే పర్ఫెక్ట్ ప్లానింగ్. సో మార్నింగ్ మీరు 9కి జాబ్కి వెళ్తున్నారు అనుకోండి, మార్నింగ్ 4 to 7:30 వరకు, 4 to 7:30 వరకు మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చినా కానివ్వండి, మిగతా ఫోకస్ చేయండి. అంటే ఇంకా మ్యారీడ్ ఉమెన్స్ అయితే ఇంకా చెప్పలేం. మ్యారీడ్ ఉమెన్స్ ఉండి జాబ్ చేసుకునే వాళ్ళైతే ఇంకా కొంచెము వాళ్ళు ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్గా వేసుకోవాలి. నెక్స్ట్ మ్యారీడ్ కాకుండా జాబ్ చేసుకోకుండా కోచింగ్ వెళ్ళలేకుండా ఓన్గా ప్రిపేర్ అయ్యేటువంటి చూడండి, వారికి ఒక మంచి సమయము ఇప్పుడు ఉండేటువంటి ఒక 2 నెలలు మంచి సమయం కాబట్టి మీరు సరైనటువంటి ప్లానింగ్తో వెళ్తే 100% అయితే సక్సెస్ అయితే సాధిస్తారు. ఏది ఏమైనా కానివ్వండి, ప్లానింగ్ పక్కాగా వేసుకోండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకోండి, ఉన్న సమయాన్ని వృధా చేసుకోవద్దు. నెగిటివ్ మైండ్ ఉంటే దాన్ని ఖచ్చితంగా మీరు ఏం చేయాలి, పర్మనెంట్గా డిలీట్ చేయండి. కష్టమైన సబ్జెక్ట్స్, ఇష్టమైన సబ్జెక్ట్స్, I mean కొందరికి ఈజీ సబ్జెక్ట్స్ కొన్ని ఉంటాయి, కొన్ని కష్టమైన సబ్జెక్ట్స్ ఉంటాయి. వాటిని సపరేట్ చేసుకొని ఈజీ సబ్జెక్ట్స్కి ఒక టైం టేబుల్ లాగా, కష్టమైన సబ్జెక్ట్కి ఇంకో టైం టేబుల్ లాగా వేసుకుంటూ మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ చదివితే 100% అయితే విజయం సాధిస్తారు. Wish you all the best. Thank you. మరి ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే SGT course purpose అని అయితే మెసేజ్ చేయగలరు. Thank you friends, wish you all the best.